తెలియదు, గుర్తులేదు, మర్చిపోయినా. ఇది అది ఎన్టీఆర్ సినిమాలో ఉంటుంది, బాద్షాలోనో ఏమో. ఎన్టీఆర్కి ట్రైనింగ్ ఇస్తారు, తెలవదు, గుర్తులేదు, లేకపోతే మర్చిపోయినా. ఒక 3 పదాలు ఏదో ఉంటుంది, 3 పదాలే ఇస్తారు ట్రైనింగు. ఇంకో పదం ఎక్స్ట్రా చెప్పాలంటే డబ్బులు ఇవ్వాలి మళ్ళీ వాడికి, ఇంకో పదం ఎక్కువ చెప్పాలంటే ట్రైనింగ్ ఇచ్చి డబ్బులు ఇస్తేనే చెప్తాడు. ఇక అట్లయింది సోమేష్ కుమార్ గారు, స్మితా సబర్వాల్ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఐఏఎస్లు. కాళేశ్వరం విషయంలో వాళ్ళు పిలిచి అడిగారట, ఏంది కథ అంటే తెలవదు, గుర్తులేదు, మర్చిపోయినా. గుర్తే లేదా, ఇక మర్చిపోవుడు ఎక్కడిది? వాళ్ళు తెలవనే తెలవనప్పుడు మర్చిపోవడం ఎక్కడిది? తెలిసి ఉండి మర్చిపోవడం వేరు. ఇక్కడేం తెలవదన్నాడు, ఇక్కడ గుర్తులేదన్నాడు, ఇక్కడ మర్చిపోయినాడు. ఏమైనా పొంతనుందా నీకు? ఆ విషయమే తెలవనప్పుడు మర్చిపోవడు ఎక్కడిది? ఇప్పుడు తెలవదంటే నాకేం తెలవదంటే బాగుంటుంది, మళ్ళీ మర్చిపోయినట్టు. కాబట్టి ఇది కావాలని ఇంటెన్షనల్గా అబద్ధం ఆడుతున్న పరిస్థితే. ఈ తెలవదు, గుర్తులేదు, మర్చిపోయినా అంటే దాని వెనక ఏదో కథ జరిగింది. కథ జరిగితేనే మర్చిపోతారు, మర్చిపోయినట్టు నటిస్తారు. మర్చిపోవాలి వాళ్ళు, ఎందుకు మర్చిపోతారు వాళ్ళు? దీని వెనక ఉన్న తతంగం అంతా తెలుసు, ఆ చిప్పు రికార్డు రెడీగానే ఉంటుంది, కానీ మర్చిపోయినట్టు నటిస్తున్నారు. కొందరు మంత్రులు వాటిపై సంతకాలు చేయించారు, నాకు తెలియకుండానే పనులు జరిగాయి. కాళేశ్వరం కమిషన్ ఎదుట సీఎంఓ మాజీ అధికారి స్మితా సబర్వాల్, నాకు తెలియదు, సంబంధం లేదు. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ సీఎస్గా ఉండి ఏమీ తెలియదంటే ఎలా అని పీసీ ఘోష్ చెప్పిండు. కొందరు మంత్రులు అట పాపం సంతకం పెట్టించారట, ఏమవుతుంది? ఏం మేము అంతా దోపిడీ చేస్తాం సంతకం పెట్టండి పెట్టావు, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కాదు, చదువుకోలే. కొందరు మంత్రులు సంతకమే పెట్టమంటారు. ఈ పెట్టమంటే పెడితే ఇక బంటు రోతుకుని ఐఏఎస్ ఆఫీసర్కి తేడా అయింది. ఇప్పుడు అటెండర్లను పిలిచి సంతకం పెట్టంటే పెడితే దాని ఆ స్థాయికి ఆయనకి తెలియదు కాబట్టి చదువు రాదు, లేకపోతే తెలియదు పెట్టిండంటే మీరు ఐఏఎస్ ఆఫీసర్ కొందరు మంత్రులు పిలిచి సంతకం పెట్టమంటే ఏది పెడితే పెడతారా? మీ ఆస్తి కూడా రాంచుకుంటారు, పెడతారా? మీ ఆస్తి రాంచుకుంటున్నట్టు కాగితం రాసుకుని సంతకం పెట్టంటే పెడతావా? ఇంత నిర్లక్ష్యమా? ఇక సోమేష్ కుమార్ అయితే అసలు ఈ విషయమే నాకు తెలియదు అంటాడు. నీకు తెలియకుండా సీఎస్ గెట్టు నువ్వు. సీఎస్ అంటే ప్రతిదీ గవర్నమెంట్లో చీమ చిటుకున్నానో తెలవాలా. ఇది మొత్తానికైతే అబద్ధం ఆడతారు. తనకు తెలియకుండా అనేక పనులు జరిగాయని కాళేశ్వరం కమిషన్ ఎదుట సీఎంఓ మాజీ కార్యదర్శి, మాజీ అధికారి స్మితా సబర్వాల్ వివరించారు. ఇది తెలవదు, గుర్తులేదు, మర్చిపోయినా. రైట్, ఇది.